హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మమ్మ, తాతయ్య, చిట్టు మమ్మల్ని ఊరు తీసుకెళ్ళడానికి వచ్చారు కాబట్టి మేము ఈరోజు హైదరాబాద్ నుండి కొత్తగూడెం వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు దసరా హాలిడేస్ కదా. ఈ దసరా హాలిడేస్ మొత్తం మా హనీమినీతోనే ఎంజాయ్ చేస్తాం ఫ్రెండ్స్. సో మేము ఇప్పుడు మా తమ్ముడు, నేను, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నాం. మీరు కూడా మాతో పాటు వచ్చేయండి ట్రైన్ జర్నీ. బాయ్. ఊరు వెళ్ళడానికి మాకు ట్రైన్ అయితే దొరికేసింది ఫ్రెండ్స్. మేము అందరం కూర్చోవడానికి సీట్స్ కూడా దొరికాయి ఫ్రెండ్స్. తమ్ముడు ఇంకా చిట్టు ఎంజాయ్ చేస్తున్నారు, అందుకే మేము కూడా వాళ్ళని చూసి ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. స్నాక్స్కి అయితే మా మమ్మీ ఇలా గీతో కాల్చిన బ్రెడ్ పెట్టింది ఫ్రెండ్స్. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. సగం దూరం వెళ్ళేసరికి మా అందరికీ నిద్ర పట్టేసింది, హాయిగా నిద్రపోయాం. ఇప్పుడు మాకు ట్రైన్లో పల్లీలు వచ్చాయి ఫ్రెండ్స్, అందుకే మేము ఏంపిన పల్లీలు కొనుక్కున్నాం. నేనైతే బ్రెడ్ ఇంకా పల్లీలు కలుపుకుని తిన్నాను. ట్రైన్ జర్నీలో మాత్రం ఎంత బాగుంటుందో తెలుసా ఫ్రెండ్స్, మంచిగా మన ఇంట్లో కూర్చున్నట్టు ఉంటుంది ఫ్రెండ్స్. మీ అందరిలో ఎవరికైతే ట్రైన్ జర్నీ ఇష్టమో కామెంట్ చేయండి. మేము ఊరు నుండి వచ్చేసాం.
ఓకే ఓకే, పదండి పదండి పదండి.
హాయ్ స్పూనీ, హాయ్ స్పూనీ, బాగున్నావా స్పూనీ? బాగున్నావా? హాయ్ చిట్టు. ప్రయాణం ఎట్లా జరిగింది తాత?
బాగా చేద్దాం, బాగా చేద్దాం.
చిట్టమ్మ లోపలికి రా. కాలం అయిందో నిన్ను చూసి.
<laughs>
పడిపోతా, పడిపోతా. కాలమైందో నిన్ను చూసి. నేనే నేనే.
<laughs>
దసరా హాలిడేస్ మొత్తం ఇక్కడే ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మా అల్లరి మీరు కూడా చూడండి.
నన్ను
అమ్మ, ఈ దసరా హాలిడేస్లో ఏం చేయాలమ్మా?
మీరు ఏం చేస్తారంటే, మీకు ఇప్పుడు పెన్సిల్ గిఫ్ట్గా ఇస్తాను.
ఓకే అమ్మా.
ఈ హాలిడేస్లో వీటిని తీసుకుని మీరు ఏమైనా హోంవర్క్స్ ఉంటే చేసుకోవాలి. ఆ? మీ దసరా హాలిడేస్ అంతా అసలు ఏం చేస్తారో రోజు వాటిని రాయాలి. డ్రాయింగ్ కూడా వేయాలి. ఎవరు బాగా మంచిగా వేస్తారో వాళ్ళకి మంచి గిఫ్ట్ ఉంది, ఇస్తా.
ఓకే అమ్మా.
హాలిడేస్ అయిన తర్వాత ఇస్తాను. ఊరు వెళ్ళేటప్పుడు, స్పూనే వాళ్ళు ఊరు వెళ్ళేటప్పుడు ఇస్తాను. సరే, ఫస్ట్ మినీ ఉందిగా, మినీకి ఇస్తున్నా. అరే నువ్వు పెన్ను వేస్ట్ చేయొద్దు. ఏం చేస్తావు? రాసుకోవాలి, డ్రాయింగ్ వేయాలి. ఈ హాలిడేస్లో రోజు ఏం చేస్తున్నావో అది రాయాలి, ఓకేనా? మీరందరూ అంతే. ఇదిగో స్పూని, ప్రతి ఒక్కరు అంతే చేయాలి. అని నువ్వు మెయిన్ మా మొత్తం నేర్పించాలి అందరికీ. చిట్టు రాసుకుంటావా? ఆ? రాసుకో, డ్రాయింగ్ వేయి, ఓకేనా? డ్రాయింగ్ వేసుకోవాలి, హోంవర్క్ ఏమైనా ఉంటే రాసుకోవాలి. ఈ రోజు ఏ రోజు ఆ రోజు మీరు ఏం చేస్తున్నారో అవన్నీ రాయాలి ఆ పెన్ తోటి.
ఓకే అమ్మా. ఓకే అమ్మా.
ఓకే, బాయ్. స్టార్ట్ ఈ రోజు నుండి.
పెన్సిల్. ఈ వీడియో మీకు ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. KIDS WORLD Honey Mini Chittu learn with Anvitha. Bye friends. Bye.